అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో కీలక మార్పులు చేసేందుకు పార్టీ అధిష్టానం యోచిస్తుంది. పార్టీ కార్యవర్గంలో కీలకమైన ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శుల పదవులను కొత్త వారితో నింపుతారని తెలుస్తుంది. అంతేకాదు, పలు రాష్ట్రాలకు కొత్త aicc ఇన్ఛార్జీలను ప్రకటిస్తారని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా క్షేత్రస్థాయి నుంచి పై వరకు కొత్త రకం, కొత్త ముఖాలు ఉండాలని అనుకుంటున్నారు. అందుకే సంస్థాగత మార్పులపై తీవ్ర స్థాయిలోనే కసరత్తు చేసినట్లు చెబుతున్నారు. ఈ దిశగా త్వరలోనే కీలక ప్రకటన ఉంటుందని భావిస్తున్నాయి కాంగ్రెస్ వర్గాలు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో కీలక మార్పులు చేసేందుకు పార్టీ అధిష్టానం యోచిస్తుంది. పార్టీ కార్యవర్గంలో కీలకమైన ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శుల పదవులను కొత్త వారితో నింపుతారని తెలుస్తుంది. అంతేకాదు, పలు రాష్ట్రాలకు కొత్త aicc ఇన్ఛార్జీలను ప్రకటిస్తారని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా క్షేత్రస్థాయి నుంచి పై వరకు కొత్త రకం, కొత్త ముఖాలు ఉండాలని అనుకుంటున్నారు. అందుకే సంస్థాగత మార్పులపై తీవ్ర స్థాయిలోనే కసరత్తు చేసినట్లు చెబుతున్నారు. ఈ దిశగా త్వరలోనే కీలక ప్రకటన ఉంటుందని భావిస్తున్నాయి కాంగ్రెస్ వర్గాలు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో కీలక మార్పులు చేసేందుకు పార్టీ అధిష్టానం యోచిస్తుంది. పార్టీ కార్యవర్గంలో కీలకమైన ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శుల పదవులను కొత్త వారితో నింపుతారని తెలుస్తుంది. అంతేకాదు, పలు రాష్ట్రాలకు కొత్త aicc ఇన్ఛార్జీలను ప్రకటిస్తారని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా క్షేత్రస్థాయి నుంచి పై వరకు కొత్త రకం, కొత్త ముఖాలు ఉండాలని అనుకుంటున్నారు. అందుకే సంస్థాగత మార్పులపై తీవ్ర స్థాయిలోనే కసరత్తు చేసినట్లు చెబుతున్నారు. ఈ దిశగా త్వరలోనే కీలక ప్రకటన ఉంటుందని భావిస్తున్నాయి కాంగ్రెస్ వర్గాలు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yeah Varalakshmi, good afternoon. So అఖిల భారత AICC లో చాలా మార్పులు జరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో ఇప్పటికే mallikargun karge ఆధ్వర్యంలో congress party ముందడుగులు వేస్తూ దేశవ్యాప్తంగా కూడా ఇప్పటికే ప్రధాన ప్రతిపక్ష హోదాకు ఎగబాకింది. 90కి పైగా స్థానాల్లో ఒక congress party గెలుచుకోవడం జరిగింది. ఇటు కూటమి కూడా చాలా కీలకంగా పనిచేస్తున్నటువంటి క్రమం. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇక రానున్నటువంటి కాలంలో ఇంకా కొంత అంటే పార్టీకి సంబంధించి rahul gandhi ఇప్పటికే చాలా క్రియాశీలకంగా పాత్ర పోషిస్తున్నారు. ఇట్లా నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా ఇన్ఛార్జ్లను కొంచెం అటు ఇటుగా మార్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో congress party కొంత దూకుడుగా మాత్రం వెళ్తున్నట్టు కనిపిస్తోంది. సో మరీ ముఖ్యంగా పార్టీ కార్యవర్గంలోని కీలకమైనటువంటి ప్రధానంగా కార్యదర్శుల పదవులతో పాటు ఇంకా కొత్తగా aicc ఇన్ఛార్జీలు ఎవరైతే రాష్ట్రాలకు ఇన్ఛార్జీలుగా ఉన్నారో ఆ ఇన్ఛార్జీలను కూడా ప్రకటించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నట్టు ఢిల్లీ వర్గాల నుంచి ఒక వాదన అయితే బలంగా వినిపిస్తోంది. అంటే గ్రౌండ్ నుంచి పైన అధిష్టానం వరకు కూడా, క్షేత్రస్థాయి వరకు కూడా కొత్త రకం నాయకత్వాన్ని ముందుకు తీసుకురావాలనుకుంటున్నారు. ఇప్పటికే rahul gandhi కొంత అంటే భారత్ జోడో యాత్ర చేపట్టిన తర్వాత చాలా భారీ మార్పుల దిశగా ముందుకెళ్తున్నారు. ఒక రాహుల్ టీం అనేది ఖచ్చితంగా ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. సో ఇట్లా నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా కొత్త ముఖాలు ఉండాలి అన్నట్టుగా congress party భావిస్తోంది.
Okay
దానికి సంబంధించి సంస్థాగతంగా ఉన్నటువంటి మార్పులేంటి, గ్రౌండ్ లో క్యాడర్ ని ఎట్లా తీసుకురావాలి, అందులో ఉన్నటువంటి యువతను ఎవరు, ఎక్కువగా వాగ్దాటి ఉన్నటువంటి నాయకులు ఎవరు, సబ్జెక్ట్ ఉన్నటువంటి నాయకులు ఎవరు అనేది కూడా ప్రధానంగా congress party యోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇట్లా నేపథ్యంలోనే తొందరలోనే దీనికి సంబంధించి కీలకమైనటువంటి ప్రకటన ఉండేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నట్టుగా ఇప్పటికే congress party వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. Varalakshmi.
right Srikanth, thank you.